తత్వశాస్త్రాన్ని పక్కన పెడితే దేవుడి గురించి ఒక్క విషయం అర్థం కాదు. లలితా సహస్రం సమన్వయం చేసుకుంటే ఎంత విజ్ఞాన శాస్త్రం ఉందో, ఎంత మనోన్మని అన్న ఒక్క మాటలో ఎంత మనస్తత్వ శాస్త్రం ఉందో అర్థమవుతుంది. ఈ శాస్త్రాలన్నీ పక్కన పెట్టి ఇవన్నీ నాస్తిక శాస్త్రాలు అన్నాం, అదేదో ఆధ్యాత్మికత అన్నాం. దీంతో దానికి సంబంధం లేదు, దాంతో దీనికి సంబంధం లేదు, చివరికి ఏమిటి ఇసకిసక పేడకు పేడ మిగిలే ఏది దక్కకుండా. సమన్వయం చేస్తేనే ఏదైనా అర్థమవుతుంది. అందుకే శుభ్రంగా తెలిసిపోతుంది హాయిగా. ఇదంతా మనం కనేటువంటి కళే. ఈ జీవితము అంతే, స్వర్గలోకము అంతే, నరకము అంతే, అంతిమంగా మోక్షం ఒకటే స్థితి. నబద్ధో నచ సాధక నముముక్షుర్ నవైముక్తి ఇత్యేష పరమార్థత, వివేక చూడామణి శంకరాచార్య మాటే. అందుకే అతను కలగుండు పడిపోయాడు. ఏమిటి ఏమిటి వీళ్ళు ఎంత, వాళ్ళేమో ఎవరో వచ్చారు మహానుభావుడు, ఉండమానండి ఉండమానండి ఉండమానండి, కాసేపు ఉండమానండి, మాకు ఆనందంగా ఉంది అనేసరికి ఛీ నేనెందుకుంటాను, దేవతలా వీళ్ళు పాపాత్ములు, ఛీ ధర్మం తగలబడింది భీముడు. ఎందుకంటే వాళ్ళ శరీరాన్ని ఈయన గుర్తిస్తున్నాడు విచిత్రంగా. మనం పడుకుని మన శరీరాన్ని కల్లో శరీరాన్ని గుర్తించినట్టే ఎంత ఎంత శాస్త్రం ఉందో చూడండి. ధర్మరాజుకు వాడెవరో తెలుస్తుంది, అయ్యో ద్రౌపది కర్ణుడు అదేమిటి ఆయనకు ఆ శిక్ష ఏమిటి, మహాత్ముడు నేను కాళ్ళు కడుగుదాం అనుకుంటున్నా నాకు దొరకట్లేదు అని కర్ణ అంటున్నాడు. ఆయనేమో ఎవరో ఉన్నారు కాస్త ఆగమనని అంటున్నాడు ఆయన. ఎందుకంటే ఈయన ఎవరో ఆయన గుర్తుపట్టలేకపోతున్నాడు. ఎందుకంటే వాళ్ళ శరీరాలు మారిపోయి ఈయన సశరీరంతో అదే శరీరంతో ఉండడం వల్ల, ఈయన అదే భావంతో ఉండడం వల్ల వాళ్ళని గుర్తుపడుతున్నాడు. పైగా ఈయన వాళ్ళని ఎందుకు గుర్తుపడుతున్నాడంటే యోగ వాసిష్టం నిర్వాణ ప్రకరణం చదివితే అర్థమవుతుంది. ఈయన వాళ్ళని ఎందుకు గుర్తుపడుతున్నాడు అంటే వాళ్ళు వాళ్ళని గుర్తుపట్టే స్థితిలో ఉన్నారు కాబట్టి. ఇంకా గత జన్మ పాపాలు వాళ్ళకు గుర్తొచ్చి శిక్షలు పడుతూ ఉంటే, సూదులెట్టి గుచ్చుతూ ఉంటే, గుణపాలెట్టి కొడుతూ ఉంటే, కొర్ర కొరడాలతో కొడుతూ ఉంటే, గుణపాలు గుచ్చుతూ ఉంటే, ఆ పాపానికి ఈ శిక్ష, ఆ పాపానికి ఈ శిక్ష, అయ్యో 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 వదిలేయండి అంటున్నారు వాళ్ళు. వాళ్ళ శరీరం గత శరీరం బాపతు విషయాలు అన్నీ వాళ్ళకు గుర్తున్నాయి కాబట్టి వాళ్ళు ఈయనకు కూడా గుర్తొస్తున్నారు ఈ శరీరంతో ఈయన ఉండడం వల్ల. కానీ వాళ్ళ శరీరాలను వాళ్ళు విడిచిపెట్టడం వల్ల ఈయన వాళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు. కళ మంచం మీద పడుకున్న శరీరం అర్థమైతే సమస్తం అర్థం. ఆ విశ్లేషణ చేసుకోవాలి. అందుకనే కారణం ఈ తెల్లారకట్ట వచ్చింది, అర్ధరాత్రి వచ్చిందని ఈ పనికి మాలిన మాటలు కాదు. ఇది ఏమిటి అసలు, దీని స్వరూపం ఏమిటి, ఎలా ధరించాం, ఎవరు ధరించారు, ఏం జరుగుతుంది, ఇక్కడ శరీరం ఉండగా అక్కడ శరీరం ఏమిటి, దాంట్లో ప్రాణం ఏమిటి, ఆడడం ఏమిటి, అన్ని అన్ని రూపాలు ఏమిటి, అవన్నీ నేనే ధరించడం ఏమిటి? ఒక జీవుడిని శరీరాలు ధరించి కలగండ నిజమైనప్పుడు శ్రీమన్నారాయణమూర్తి క్షీరసాగరంలో పడుకుని ఒకే కలగని ఈ విశ్వరూపం అంతా ధరించాడంటే నిజం కాదండి. విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాన శతాననక. ఎంత పక్కా అండి విష్ణు సహస్రం. ఊరికే పారాయణ చేస్తే ఏమిటండి, అర్థం తెలుసుకోవాలి కానీ పరమార్థం అప్పుడు కదా తెలిసేది. ఒక్క నామంలో తెలిసిపోతుంది విశ్వమూర్తి అన్నదాంట్లో, అది తేడా. అందుకని కాసేపు నేను ఎందుకుంటాను, చీ ధర్మం తగలబడింది నేను ఉంటాను. ఒకటను మేలు చేయని సుయోధనుడు అమ్మయి దేవపూజ్యుడై సకల సుఖానుభూతియు. నేను ఎక్కడున్నాను, ఇది దిక్కుమాలిన ప్రదేశం, నా తమ్ముళ్ళు దుఃఖాలు అనుభవిస్తున్నారు, దుర్యోధనుడేమో అక్కడ స్వర్గంలో సుఖాలు అనుభవిస్తున్నాడు. ఒకటను మేలు చేయని సుయోధనుడు అమ్మయి దేవపూజ్యుడై సకల సుఖానుభూతియు అజస్రము పెంపు వహింపనొప్పి దృష్టికి గడు వ్రేకనై.
తనదు చెల్వలు చుట్టలు తాను సంతసంబు కలిమినేచి మిన్నడచి పుణ్యపదావృతుడై వెలింగెడిన్ చే నేనుడనన్నాడు. ఒకటను మేలు చేయని సుయోధనుడు, ఒక్క ఉపకారం కూడా ఎవరికి చేయకుండా ఇరవై ఒక్క లక్షల కుటుంబాలు అనాథలవడానికి కారణమైన దుర్యోధనుడు, తమ్ముళ్ల సంపదను కొట్టేసిన దుర్యోధనుడు, రాజుల మరణానికి కారణమైన దుర్యోధనుడు, వితంతువులు ఏర్పడడానికి అనాథలు ఏర్పడడానికి కారణమైన సమస్త భూమండల సంక్షోభానికి కారణమైన దుర్యోధనుడు ఇక్కడ సుఖాలు అనుభవిస్తాడా? అమ్మయ్యి దేవపూజ్యుడై దేవతల సైతం ఆయన గౌరవిస్తున్నారు, అక్కడ నేను చూశాను. సకల సుఖానుభూతియు ఎన్ని సుఖాలు పొందుతున్నాడు, అజస్రము ఎప్పుడు పొందుతూనే ఉన్నాడు. ఎంతకాలం ఇది? ఇదేం ధర్మం, ఇదేం దేవతలు, ఇదేం ధర్మశాస్త్రాలు? మా మానవుల్ని మమ్మల్ని మోసాలు చేశారు మీరు, అసలైన ధర్మశాస్త్రాలు మాకు చెప్పలేదు. పుణ్యాత్ములేమో నరకంలో ఉంటారా, పాపాత్ములు స్వర్గంలో ఉంటారా? ఏమిటి మీ చట్టాలు ఇక్కడ? ఈ దిక్కుమాలిన స్వర్గం నాకు అక్కర్లేదు. ఇదండి ధర్మరాజు. ఎవరికి ఏ మేలు చేయాలి? ఆయన సుఖానుభూత పెంపు వహింప నొప్పి దృష్టికి కడు రేఖనై, చూడ్డానికి కూడా మహోజ్వలంగా ఉన్నాడు, దృష్టికి కడు రేఖనై. ఆయన తెలుగు బంగారంగాను చూడ్డానికి మహోజ్వలంగా ఉన్నాడు. దుర్నిరీక్షంగా, దుర్నిరీక్షంగా అనే సంస్కృతం నుంచి వచ్చిన మాటకి బదులు తిక్కన గారు వాడింది ఏమిటంటే దృష్టికి కడు వ్రేకనై. అంత అచ్చ తెలుగు పిచ్చి మహానుభావుడు. నిజంగా దండం పెట్టాలండి ఆ ప్రేమకి. నా తెలుగే నేను వాడతా, తప్పనిసరి అయితేనే వేరేది వాడతా. అసలు అధికార భాషా సంఘానికి ఏం చేస్తారో తెలియదు కానీ దానికి అధికార భాష అనక్కల, తిక్కన భాషా సంఘం అని పెడితే చాలు, తిక్కన భాషా సంఘం అని పెడితే చాలు. అంత ప్రేమ ఆయనకి తెలుగు అంటే. తెలుగు అనే పేరు మీద తిక్కన అంటే తెలుగు, తెలుగు అంటే తిక్కన, వేరే అక్కర్లేదు ఇంకా. అంత ప్రేమ. దృష్టికి కడువేకనై తనదు చెల్వలు చుట్టలు తాను సంతసంబు కలిమినేచి, తన మిత్రులు తన బంధువులతో సహా అమితమైన సంతోషంతో ఏచి విజృంభించి మిన్నడచి ఆకాశాన్ని ఒరుసుకుంటున్నాడు ఏకంగా వాడు. వీళ్ళేమో పాతాళంలో పడున్నారు మా వాళ్ళందరూ. ఏం పాపం చేశారండి వాళ్ళు? అంత పాపాత్ముని పట్టుకెళ్ళి మీకు ఎంత సుఖాలు ఇస్తున్నారు ఇక్కడ మీరు ఆయనకి? అంచేతను ఇది నేను భరించలేకుండా ఉన్నాను. పుణ్యపదావృతుడై వెలింగడే. దీనికి నాకు సమాధానం చెప్పే వరకు నేను అడుగు ముందుకు వెయ్యను. అసలు ఈ స్వర్గం లేదు, నరకం లేదు, నాకేం అక్కర్లేదని తీసుకెళ్ళి మా హస్తినాపురంలో పారేయండి. పారేస్తారేమో చూద్దాం. ఇరవై మూడున్నర గంటల సమయంలో హస్తినాపురం వెళ్ళే విమానం ఏదైనా ఉందేమో చూద్దాం. మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగు.